ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మీధున రాశి వారికి ఉగాది తర్వాత జరగబోయేది ఇదే. మీ ఇంట్లో ఈ దేవుడు తిరుగుతున్నాడు. మీధున రాశి వారి ఇంట్లో ఈ యొక్క దేవత తిరుగుతుంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీదే, అలాగే మీ ఇంటిల్లి పాద మీద ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవుడిని గుర్తించడం లేదు. అలాగే రెండు వేల ఇరవై ఐదులో ఉగాది తర్వాత మీరైతే అతి పెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారు. మీరు మీ జీవితంలో మీరు ఊహించిన మార్పులు అయితే చూడబోతున్నారని చెప్పాలి. మీరు ఆ విషయం తెలిస్తేనే గంతులేస్తారు. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలానే మీకు వచ్చే ఐదు పెద్ద శుభవార్తలు ఏంటి అనే విషయాన్ని కూడా మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు. అలానే జ్యోతిష్శాస్త్రం ప్రకారం ద్వాదశ రాశులలో మీధున రాశి స్థానం మూడవది. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వసు ఒకటి రెండు మూడు పాదాలలో ఎవరైతే జన్మించి ఉంటారో వాళ్ళు మీధున రాశికి చెందినవారు. అలాగే ఈ మీధున రాశికి అధిపతి బుధుడు. కాబట్టి మీధున రాశి వారిపై బుధుడు ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకే ఈ రాశి వ్యక్తులు ఉల్లాసంగా ఉత్సాహంగా కలిగి ఉంటారు. వారు అతిపెద్ద గుణం కలిగి ఉంటారు. పెరుగుతున్న వయసు ప్రభావం వారిపై తక్కువగా కనిపించడం, ఎంత వయసు పెరిగినా కూడా యవనంగా శక్తివంతంగా ఉంటారు కూడా. సమాజంలో వీరికి గౌరవం, ప్రతిష్టలు లభిస్తూ ఉంటాయి. మతపరమైన కార్యక్రమాల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. ప్రతి విషయంపై వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేయడంలో ముందుంటారని చెప్పాలి. మీధున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలు, అవసరాలను తీరుస్తూనే వారిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపారం ధోరణి కలిగి ఉంటారు అని చెప్పాలి. అయితే ఎవరిని కూడా నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. ఇలా అందరికీ చాలా అనుకూలంగా వ్యవహరిస్తారని చెప్పాలి. మీధున రాశి వారు ఆశప్రియులు. తాము అనుకున్నది సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. వ్యవహార విషయాలలో కూడా సమస్యలు తెలియజేస్తారు. భవిష్యత్ ప్రణాళిక చక్కగా వేస్తారు. సమకూలంగా మాట్లాడే నేర్పు కలిగి ఉంటారని చెప్పాలి. ఉన్నత స్థానంలో ఉన్నవారు, బంధువర్గం, సజాతి వారు ముఖ్యమైన సందర్భాలు మోసం చేస్తారు. బాల్యం నుండి కష్టాలు, ఎత్తు ఫలాలు చూస్తారు. జీవిత అనుభవం, అనేక రంగాల గురించి అవగాహన చిన్నతనం నుండి అలవాటు పడుతూ ఉంటుంది ఈ రాశి వారికి. ఈ రాశి వారికి ఎప్పుడు నా అనే వారి పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. వీరికి కొత్త విషయాలు నేర్చుకోవాలి అనే అభిరుచిని కలిగి ఉంటారు. మీధున రాశి వారు అద్భుతమైన వ్యక్తులు. అందరినీ తమ మాటల తీరుతో ఆకట్టుకుంటారని చెప్పాలి.
అంతేకాదు, ఎలాంటి పరిస్థితుల్లోనైనా సులభంగా రాణిస్తారు. ఏదైనా మార్పును వేగంగా అంగీకరిస్తారు కూడా. మిథున రాశికి చెందిన వ్యక్తులు వ్యాపారంలో ఉన్న లేదా ఉద్యోగంలో ఉన్నవారు తమ పని పట్ల గంభీరంగా బాధ్యతగా ఉంటారు. అయితే ఎవరైనా మంచిగా మాట్లాడితే వారితో మాటలకు వీరు త్వరగా ప్రభావితం అవుతారు. అంతేకాదు, మీరు మంచి నాయకత్వం సామర్థ్యాలను కలిగి ఉంటారు. ఇక మిథున రాశి వారికి ఎప్పటి నుంచో దేవత అనుగ్రహం అనేది ఉంది. కానీ మీరు ఆమెను గుర్తించడం లేదు. మీరు ఒకవేళ గమనించుకున్నట్లయితే ఐదు సంవత్సరాల నుంచి ఇంట్లో మీతో పాటు జరిగిన కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ త్రుటిలో అంటే తప్పి ఉంటాయి. దానికి కారణం ఎవరో కాదు, అది కేవలం ఆ దేవత అనుగ్రహంతోనే మీకు ఈ కరుణ అనేది ఉంది. ఎందుకంటే ఆ దేవత ఎప్పుడు ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతూ ఉంది కాబట్టి. కాబట్టి మీరు చాలాసార్లు చూసే ఉంటారు, కొన్ని పనులు అస్సలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులు గురి చేస్తూ సమయంలో మీరు చివరిలో తప్పించుకుంటున్నారు. ప్రమాదం నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతున్నారు. ఇవన్నీ ఏంటి అంటే మిమ్మల్ని ఆ దేవత రక్షిస్తూ ఉంది అని అర్థం చేసుకోవచ్చు. గత ఐదు సంవత్సరాల నుంచి ఆమె మీ నుంచి ఏదో కోరుకుంటుంది. అలాగే మీరు ఆ దేవతను ఏ విధంగా గుర్తించగలరు? ఇవన్నీ కూడా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఎప్పుడు కూడా ప్రతి ఒక్క మనిషికి ఒక కులదైవం అనేది ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవరికి కూడా వాళ్ళ కులదైవం గురించి ఏ మాత్రం కూడా ఐడియా అనేది ఉండడం లేదు. ఎప్పుడైతే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మనకు చాలా చక్కగా, అలాగే మన ఊర్లో ఎక్కడైతే మన ఉండేవాళ్ళమో అక్కడ కులదైవానికి సంబంధించిన ఏదో ఒక చిన్న గుడి కానీ లేదంటే మందిరం కానీ ఉండేది. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ సిటీ లైఫ్లో బతుకుతున్నారు. అలాగే వాళ్ళ ఏ మాత్రం కూడా ఇటువంటివన్నీ అసలు పట్టించుకోవడం లేదు. మీరు కులదేవతను ఎప్పుడు కూడా మీరు మంచిగా ఆరాధించుకోవాలి. ఇక ఇప్పటి వరకు అయితే ఈ మిథున రాశి వారు ఆర్థికంగా ఎంతో నష్టపోవడం అనేది జరిగింది. అంటే ఈ రాశి చక్రంలో అన్నిట్లో కల్లా పన్నెండు రాశుల్లోకి చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా చాలా ఎక్కువగా నష్టపోయిన మాత్రం ఇల్లే ఈ రాశి వారే. ఎందుకంటే ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోయినప్పటికీ కూడా ఏ రాశి వారు నష్టపోలేదు.
దీనికి కారణం మన కులదైవాన్ని మర్చిపోవడం.
కానీ మరి వీరు మరి ఆ నష్టం నుంచి తేరుకోలేకపోతున్నారు.
కులదైవాన్ని కానీ
మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతాయి. మనకు ఆ కారణం అనేది తెలియక సతమతం అవుతూ ఉంటాం. ఎందుకు మనకి ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని మనం ఆలోచనలో పడిపోతూ ఉంటాం. అలాగే పెద్దవారిని అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరు అని. ఆ కులదైవాన్ని మీకు కుదిరితే వాళ్ళ విగ్రహం కానీ లేదంటే ఫోటోను కానీ తీసుకుని రండి.
అలా కుదరదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కులదైవం ఎవరు అనేది తెలుసుకుని నిత్యం ఆమెని స్మరించుకుంటూ లేదా ఆ దేవతను అంటే మీ కులదైవాన్ని మీరు పూజించుకుంటూ ఆరాధించుకుంటూ ఉంటే ఆమెను నిత్యం మీరు తలుచుకోవాలి. ఇలా చేస్తే మీకు ఆ దేవత కటాక్షం అనేది మీకు మరింతగా పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయవలసిన మరొక పని, ఖచ్చితంగా మీ కులదైవం గురించి తెలుసుకుని ఒక మంచి రోజు చూసుకుని మీ పెద్దవాళ్ళతో మాట్లాడుకుని ఆ దేవతని ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలి. మీరు ఎంత పెద్ద సిటీలో ఉన్నా సరే దైవం ముందు అవేవి పనికిరావు కదా. మనకి ఏది కూడా దైవ అనుగ్రహం లేనిదే పొందలేము. కాబట్టి మీధున రాశి వారు ఖచ్చితంగా ఆదాయానికి సంబంధించినటువంటి ఏ పని అయినా సరే నెగ్లిజెన్స్ చేయడం అస్సలు మంచిది కాదండి. కాబట్టి మీ దేవుడి గురించి మీ పెద్దవాళ్ళని అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి. మీ కులదైవాన్ని మీరు ఏ విధంగా ఆరాధించాలి, ఏ విధంగా పూజ చేసుకోవాలో తెలుసుకొని ఖచ్చితంగా మీ ఇంట్లో స్థాపించండి. అలాగే మీరు ఫస్ట్ చేయవలసిన పని ఏమిటంటే, మీరు ఏదైతే ఎక్కువ శాతంగా పక్క వాళ్ళను ఎక్కువగా నమ్మేస్తుంటారో ఆ పని వెంటనే తక్షణం మీరు మానేవేయాలి. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా పక్క వారిని గుడ్డిగా నమ్మేస్తున్నారు. ప్రతి ఒక్క పని, ప్రతి ఒక్క విషయాన్ని ఎప్పుడు చూసినా కూడా మీరు ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. అలాగే ఒక పనితో ఎంతో శ్రద్ధగా చేస్తారు. కానీ లాస్ట్ చివరిలో అది విఫలం అనేది అవుతుంది. దానికి కారణం కూడా ఓపెన్గా ఉండడం. ఎప్పుడు కూడా ఏ పని అయినా చెయ్యాలి అనుకుంటే మాత్రం మీరు ఎవరికి కూడా చెప్పకుండా దాన్ని శ్రద్ధగా ఎంతో కష్టపడి పని చేయండి. అలాగే మీ మీద మీరు నమ్మకం పెట్టుకొని, దైవం మీద మీరు నమ్మకం పెట్టుకొని మీ పని మీరు పూర్తి చేసుకోండి. ఆ పని అయిన తర్వాత అప్పుడు మీ పక్క వారికి చెప్పి చూడండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో చక్కగా ఆ పని అనేది పూర్తి అవుతుంది. మీధున రాశి వారు ఎంతో ఖచ్చితంగా పనిచేస్తూ ఉంటారు, టాలెంట్గా ఉంటారు. మీకు పక్క నుంచి కానీ వేరే వాళ్ళ నుంచి కానీ సపోర్ట్ అనేది దొరకదు. మీకు కానీ కాస్త సపోర్ట్ అనేది దొరికితే మాత్రం మీరు అవకాశాన్ని వాడుకుంటారు. కానీ మీకు ఆ సపోర్ట్ లేకపోవడం వల్ల మీరు ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే ఇక మీదట మీరు బాధపడవలసిన అవసరం అయితే లేదు. ఇప్పుడు మీకు చాలా అనుకూలంగా ఉంది. మీరు పడిన కష్టానికి తగ్గట్టు ఫలితం అనేది మీకు అతి త్వరలో దొరకబోతుంది. ఇప్పటిదాకా మీరు చేసిన మంచి పనులకి మీకు ఫలితం రాబోతుంది. ఇక ఇప్పటి నుంచి కర్మ ఫలాన్ని ఏదైతే మీరు మంచి మీరు చేశారో అవన్నీ కూడా మీకు తిరిగి మీకు రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చేలాగా వస్తాయి. అలాగే రెండు వేల ఇరవై ఐదు ఉగాది తర్వాత మీకు రాబోయే అది పెద్ద శుభవార్త ఏమిటి అంటే, ఎవరైతే పెళ్లికి సంబంధించిన సంబంధాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వారికి అనుకోకుండా మరింత మంచి సంబంధాలు అయితే కుదురుతాయి.
అలాగే జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి మంచి జాబ్ అనేది వేర్పడబోతుంది. ఇక మీరు ఏదైనా ప్రాపర్టీస్ కానీ, ఇల్లు కానీ, వాహనం కానీ కొనాలి అంటే అవన్నీ కూడా తీరిపోయే సమయం అని ఆసన్నమైందని చెప్పాలి. అలాగే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఎంత కష్టపడి చదువుతూ ఉంటారు, ఎగ్జామ్స్ అన్నీ రాస్తారు. అలాగే విదేశాలలో స్టడీ కోసం మీరు అప్లై చేసి ఉన్నారు. అయితే ఈ సమయంలో మంచి అనేది మీకు స్టార్ట్ అవుతుంది. పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు అయితే ఏమీ లేవు. ఎక్కువగా చికాకు చికాకులా ఉంటాయి. అంటే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఒకదాని తర్వాత మరొకటి వస్తూనే ఉంటుంది. చాలా చిరాగ్గా ఉంటుంది. అలాంటి సమస్యలు మిమ్మల్ని వేధిస్తాయి. మిథున రాశి వారు ఆహారం మీద అలాగే రోజు మొత్తం మీద చేయవలసిన మీరు ఏదైనా ఉంది అంటే దానికి మీరు కొంచెం మెడిటేషన్ అయితే చేయండి. ఏవి కూడా బయట ఫుడ్ను తీసుకోకండి. మేము చెప్పిన విధంగా ఈ వీడియోలో చెప్పిన విధంగా చేసుకుంటే సరిపోతుంది. మీ హెల్త్ కూడా చాలా మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది. మిథున రాశి వారు ఇక నుంచి మీరు దేనికి కూడా భయపడవద్దండి. ఎందుకంటే ఇక నుంచి మీకు ప్రతి ఒక్కటి చాలా మంచిగా జరగబోతుంది. మీరే ఆశ్చర్యపోతారు. మీరు చేయవలసింది కేవలం మీ దైవాన్ని ప్రసన్నం చేసుకోవడమే. మీరు కులదైవానికి ధూపం, దీపం, నైవేద్యం ఇలా నిత్యం ప్రతి ఒక్కటి పెట్టుకొని ఆ దేవతను ఆర ఆనందపరచండి. ఆ తర్వాత మీ లైఫే మారిపోతుంది. మీరే ఆశ్చర్యపోతారు. అలాగే మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. అన్నదానం, వస్త్రదానం లేదా ధనరూపమైన అనాథలకు మీరు చేసే సహాయం చేయండి. ఆ తర్వాత మీరు ఇంకా ఎక్కువగా పుణ్యఫలాన్ని పొందుతున్నారు. అలాగే మిథున రాశి వారు ఎప్పుడు కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటే సకల దేవత స్వరూపం. గోమాతను ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభఫలితాలు అయితే మీరు పొందుకుంటారు. ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉన్నాయి, ఉంటాయి కూడా ఇప్పటి నుంచి. అయితే ఈ మిథున రాశి వారు నిత్యం కూడా ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి దేవుడిని ప్రార్థించడం వల్ల మీ కోరిక త్వరగా నెరవేరుతాయి. మిథున రాశి వారు మనసులోని భావనలు ఆ భగవంతుడికి త్వరగా చేరుతాయి. దీపం మనసుకు శాంతినిస్తుంది. మెరిసే కాంతి దుష్టశక్తులను దూరం చేస్తుంది. అలాగే తులసి ముందు కూడా దీపం వెలిగిస్తే సకల శుభాలు మీకు కలుగుతాయని చెప్తారు జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. మిథున రాశి వారికి చెందిన వారు మంగళవారం నాడు దుర్గాదేవికి కుంకుమ పూజ చేసి మినుమును దానంగా ఇవ్వాలి. అలాగే గురువారం నాడు శివాలయంలో అభిషేకం చేసిన తర్వాత శనగలను దానంగా ఇవ్వాలి. ఇలా చేయడం వలన శుభ ఫలితాలు మీకు బాగా కలుగుతాయి. మిథున రాశి వారికి శుభం బాగా కలిసి వస్తుంది అంటే మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో మీ ఇంట్లో ఉన్న శక్తి బయటకు రాబోతుంది. జాగ్రత్తగా ఈ వీడియోను చూడండి. మొదటిగా మన మిథున రాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి చాలా అంటే చాలా తెలివి ఎక్కువ అని చెప్పుకోవచ్చు. అంటే ఈ మిథున రాశి వారు చాలా తెలివైన వారు అని కూడా.
ఈ మీధున రాశి వారు ఎవరికైనా సరే ఇట్టే నమ్మేస్తుంటారు. అలా అందరిని నమ్మడం వల్ల చాలా త్వరగా మోసపోతాం కూడా ఉంటారు. కాబట్టి వీరు చాలా ఎక్కువ ఇబ్బందులు పడడం అనేది జరుగుతూ ఉంటుంది. మీధున రాశి వారికి ఆలోచన విధానం అనేది చాలా అంటే చాలా ఉత్తమంగా ఉంటుంది. ఆలోచన శక్తి కూడా ఎప్పుడు పది రెట్లు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు కూడా. అందరూ ఇప్పటి గురించి ఆలోచిస్తే మీరు ఇప్పటితో పాటు దీని తర్వాత కూడా ఎలా ఉండబోతుంది అని ఆలోచిస్తారు. మీరు ఏదైనా ఒక పని మొదలు పెట్టినట్లయితే గనక ఆ పనికి సంబంధించి ముందు వెనక మంచి చెడు వంటి అన్నిటిని గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఆ తర్వాతనే ఆ పని మొదలు పెడతారు. కానీ మీరు ప్రతి ఒక్కరికి ఈ పనుల గురించి చెప్పడం ద్వారా వారు వీరి వినాశనాన్ని కోరుకోవడం అనేది జరుగుతుంది. వీరు చేసే కార్యాలలో ఇబ్బందులు పెట్టడానికి ప్రయత్నిస్తుంటారు. మరి అంతేకాకుండా ఈ మీధున రాశి వారికి వీరిపైన వీరికి నమ్మకం ఉన్నప్పటికీ వీరు దైవ ఆరాధన అనేది చాలా తక్కువగా చేస్తుంటారు. ఎంత మానవ శక్తి ఉన్నప్పటికీ కూడా ఆ దైవ ఆరాధన, దైవ సహాయం లేనిది ఏ పని కూడా ముందుకు సాగదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ మీధున రాశి వారు ఇలా విఫలమవడానికి ఏదైనా రీజన్ ఉంది అంటే అది ఖచ్చితంగా మీరు దైవ ఆరాధన చేయకపోవడం అని మీరు తెలుసుకోవాలి. ఇలా దైవ ఆరాధన చేయకపోవడం వల్ల ఎన్నో రకాల ఇబ్బందులు, ఆటంకాలు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. మీరు దైవాన్ని ఆరాధించినప్పటికీ, దైవం పూజించినప్పటికీ కూడా ఆ పని జరుగుతుందో లేదో అని ఆందోళనలో, ఆలోచనలు ఉండిపోతూ ఉంటారు. మీధున రాశి వారినే కాదండి, ఏ రాశి వారైనా సరే, ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే దైవ ఆరాధన చేసిన తర్వాత ఈ పని జరిగిందో జరగదో అనే సంకోచంలో అస్సలు ఉండనే ఉండకూడదు. ఆ పనులు కూడా అలానే జరుగుతూనే ఉంటాయి, ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ మీధున రాశి వారు దైవ ఆరాధన చేయడం ఇప్పటి నుంచి అయినా సరే మొదలు పెట్టండి. దైవాన్ని నమ్మడం మొదలు పెట్టండి. దైవ ఆరాధన చేసిన తర్వాత మానవ శక్తి ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి దైవ ఆరాధనతో పాటు మీ ప్రయత్నం ఎప్పుడైతే సంపూర్తిగా జరుగుతుందో, ఎటువంటి కల్మషం లేకుండా మీరు ఆలోచించి మంచి మనిషితో ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఒక పని మొదలు పెడతారో అప్పుడు ఖచ్చితంగా అన్ని విజయాలు లభిస్తాయి. విజయాలు మాత్రమే చేకూరుతాయని చెప్పుకోవచ్చు. ఒకవేళ మీకు ఎటువంటి ఇబ్బందులు కలిగినా లేదా అంటే ఎవరైనా మిమ్మల్ని ఇబ్బందుల్లోకి నెట్టాలని చూసినా ఆ దైవం మీ వెంటే ఉంటుంది, మీకు తోడుగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు ఆ పనులు ఇబ్బందులు లేకుండా హ్యాపీగా ముందుకు సాగిపోతారు అని మనం చెప్పుకోవచ్చు. ఇక మీధున రాశి వారు ఇప్పటి వరకు ఇబ్బందులు ఏవైతే పడ్డారో అందులో మరి ముఖ్యంగా ఆర్థికంగా అభివృద్ధి లేకపోవడం. మీరు ఎక్కువ కోరుకునేది ఆర్థిక అభివృద్ధి. ఎవరికైనా సరే డబ్బు ఉండాలి, డబ్బు కావాలి, డబ్బు సంపాదించాలి అని అనుకుంటారు.
ఇలా డబ్బు సంపాదించడం అనేది ప్రతి ఒక్కరికి ఉండే అతి ముఖ్యమైన కళ, అది ముఖ్యంగా చేయాలనుకునే ఒక పని అని చెప్పుకోవచ్చు. కానీ మిథున రాశి వారు ప్రతి ఒక్కరితోనూ ప్రతి దాని గురించి మాట్లాడడం, మరి అప్పుడప్పుడు కొన్ని చేయకూడని పనులు కూడా చేయడం, ఎదుటి వారికి బాధించేలాగా ఎదుటి వారిని నొప్పించే ఇలాంటి పనులు, కార్యాలు, కార్యక్రమాలు లాంటివి చేయడం ద్వారా వీరికి ఆర్థిక అభివృద్ధి అనేది లేకపోవడం అనేది జరుగుతుంది. ఇక ఇంతే కాకుండా డబ్బు అంటే ఎవరిని నచ్చదు చెప్పండి? ఇప్పుడు ఉన్న ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి కూడా డబ్బు యొక్క అవసరం చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. డబ్బు లేనిది ఏ పని జరగదు కాబట్టి డబ్బు అనేది చాలా ముఖ్యంగా భావిస్తూ ఉంటారు. అందుకోసం ఆ డబ్బు సంపాదించడానికి ఏదైనా చేయడానికి ముందుంటారు. అలానే మిథున రాశి వారికి కూడా డబ్బు సంపాదించడానికి ఏది చేయడానికైనా సరే రెడీగా ఉంటారు. కానీ ఆలోచించి ఆ పని సరైనదా లేదా అనేది చేయడం చాలా అంటే చాలా ఉత్తమం. కాబట్టి ఏదైనా పని చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి అవసరమైతే మీరు బాగా నమ్మిన వారి సలహాలు తీసుకుని ముందుకు సాగడం అనేది చాలా మంచిది. ఇక అంతేకాకుండా మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో రెండు వేల ఇరవై ఐదులో మీ ఇంట్లో ఉన్న శక్తి అయితే బయటకు రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు మీరు చేసిన కొన్ని చేయకూడని పనుల వల్ల ఈ శక్తి యొక్క ప్రభావం వీరిపైన లేకుండా పోయింది. కాబట్టి ఇక నుంచి వీరికి ఈ శక్తి యొక్క అనుగ్రహం ఉండాలి అని అనుకున్నట్లయితే చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకుని ఇప్పటి నుంచి మీరు మొదలు పెట్టండి. దానివల్ల మీ ఇంట్లో ఉన్న శక్తి బయటకు రావడం వల్ల ఆ శక్తి యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే మీరు అనుకున్న పనులన్నింటిలో కూడా విజయాన్ని సాధించి తీరుతారు. మరియు రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా మీరు ఏదైనా నూతనంగా ప్రారంభించడం లేదంటే నూతనమైన కొనుగోలు చేయడం అనేది ఖచ్చితంగా చేస్తారు అని చెప్పుకోవచ్చు. మిథున రాశి వారు ఏదైనా పని చేసేటప్పుడు ఎదుటి వారిని నొప్పించకుండా బాధించకుండా చేయడం అనేది చాలా మంచిది. ఇలా చేయడం ద్వారా మీరు అనుకున్న విజయాలు లభిస్తాయి. మీరు మీ ఇంట్లో ఉన్న శక్తి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. కాబట్టి మీకు మాత్రమే కాదు మీ కుటుంబ సభ్యులకు కూడా లభిస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇంతకీ ఏంటి అని చూసుకున్నట్లయితే మీ ఇంటి విలువేలుపు ఎవరైతే ఉంటారో ఆ దైవం యొక్క శక్తి మీ పైన వెళ్ళవెళ్ళలా ఉండబోతుంది. ఈ శక్తి మిమ్మల్ని కాపాడుతుంది, మీ ఆర్థిక అభివృద్ధికి ఉపయోగపడుతుంది, మీ శత్రు వినాశనానికి ఉపయోగపడుతుంది. అలాగే విజయాన్ని సాధించడానికి కూడా ఈ దైవశక్తే కారణం. కాబట్టి ఇప్పటి నుంచి అయినా సరే దైవ ఆరాధనను మొదలుపెట్టండి. ఇప్పటి నుండి విలువైపుని ప్రతిరోజు పూజించడం, ఇంట్లోనే ప్రతి ఒక్కరు పూజించడం కూడా ఇప్పుడే అంటే ఇప్పుడే మొదలు పెట్టండి. ప్రతిరోజు కూడా మీరు కనకధార స్తోత్రం పఠించడం మరియు హనుమాన్ చాలీసా పఠించడం చాలా అంటే చాలా ఉత్తమం. ఈ పరిహారాలు పాటించండి. మీరు అనుకున్న పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి అవుతాయి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.